విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ,
అదృష్టవంతుణ్ణి, దర్శనం కోసం వచ్చాను. ఆశీర్వచనమే లభించింది.
అనంత విశ్వం నిన్ను ఆశీర్వదిస్తోంది. నాతో భిక్ష చేస్తావా?
మహాప్రసాదం.
అన్నం జగత్సర్వం రామారావు.
వెళ్ళొస్తాను స్వామి.
విజయీ భవ.
స్వామి, అతన్ని చూడంగానే మౌనముద్రను వీడినారు. ఎవరిని తాకనివ్వని మీరు అతనిని ఆలింగనం చేసుకుని మరీ ఆశీర్వదించారు. పరమార్థం ఏంటి స్వామి?
అతను ఈశ్వర కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందిన పుణ్యాత్ముడు. మన వల్ల పురాణాలు ఇతిహాసాలు ఎంతమందికి బోధపడుతున్నాయో తెలియదు, కానీ అతని వల్ల ఆంధ్రదేశంలో అవి తెలియని వారే లేరు. కారణ జన్ముడు అతనిప్పుడు వెండితెర మీద రారాజు, భవిష్యత్ తరాలకు రాజయోగి.
డైలాగులన్నీ బాగున్నాయి, పూర్తి హాస్యభరితంగా ఉన్నాయి. కానీ యమగోలలో ఎమర్జెన్సీ గోల కనిపించాలి. ఈ ఎమర్జెన్సీ నిరంకుశత్వానికి పరాకాష్ఠ. గట్టిగా విమర్శిద్దాం.
ఇంత ఎంటర్టైనింగ్ సబ్జెక్ట్లో ఎమర్జెన్సీ లాంటి సీరియస్ ఎపిసోడ్ అంటే బాగుంటుందంటారా?
తాతినేని గారు, సీరియస్గా ఎందుకు చెప్తాం, వ్యంగ్యంగానే చెప్తాం. జనం మనిషి చెప్తే ఆ యముడు కూడా వింటాడు. ఇక నాకు వదిలేండి. ఆ బలవంతపు కుటుంబ నియంత్రణ ఉంది కదా, దాని మీద పడదాం.
బాగుంది, కానివ్వండి.
ప్రభుత్వోద్యోగిని, పిల్లలు కలవాణ్ణి. నెలకి ఇన్ని ఆపరేషన్లు చేయాలని కోటా వేశారు. ఆ కోటా పూర్తి చేస్తే గానీ జీతం ఇవ్వనన్నారు. చేశాను.
అంతే సార్, ఈ పాయింట్ నోట్ చేసుకోండి.
ఎవరలా అన్నది?
ప్రభుత్వం.
ప్రభుత్వం కాదు సార్, అధికారం హోదా ఏమీ లేకుండానే ప్రభుత్వాన్ని నడిపించిన ఒక యువజన నాయకుడున్నాడు.
కట్. రామారావు బాగుంది, చాలా బాగుంది.
ప్రధానమంత్రి కొడుకునే డైరెక్ట్ గా అంటున్నాం, ప్రమాదం లేదా?
వెంకటరత్నం గారు, ఆయన ఇంకా ప్రధానమంత్రిని అనమన్నారు, నేనే కొడుకుతో ఆపాను.
చిలక కొట్టుడు కొడితే చిన్నదానా పలక మారిపోతావే పడుచుదానా. కొట్టుడు కొడితే.
పొలమ్మి తిక్కరేగిందా ఒళ్ళంతా. ఆగండి, చెప్పండి మా యమగోల ఎలా ఉంది? ఎవరు మాట్లాడరే? నచ్చలేదా?
చిన్నపిల్లతో ఆ చిలక్కొట్టుడు సాంగులు, ఆ డాన్స్ ఏంటి?
ఏనుకమ్మా బాలేదా?
జయప్రదకి నాకంటే తక్కువ వయసు ఉంటుంది నాన్నగారు. ఆ అమ్మాయితో
నేను చిన్నవాడిని కబు, పాత్ర వయసు పాతికేళ్లే.
అప్పుడు పుస్తకాలు పట్టుకుని కాలేజీకి కూడా వెళ్లాల్సిందే.
కథలో కాలేజీ ఉంటే అలాగే వెళతాం చిన్నమ్మా. ఏం తప్పుడు?
ఏమో అన్నయ్య, అవతల నాగేశ్వరరావు గారు గడ్డం కింద మడత కనపడకూడదని గొంతు కింద వరకు గుండీలు పెట్టుకుని ఉన్నారు. నువ్వేమో నాలుగు గుండీలు వదిలేశావు. చూస్తారో లేదో మరి.
వయసు దాచడం బ్రదర్ స్టైల్, వయసు వదిలేయడం మా స్టైల్. తారకం నువ్వేమంటావు?
అంటే బావగారు, ఈ గుద్దుళ్ళు గిచ్చుళ్ళు కాళ్ళు మిలేసి గెంతుళ్ళు మోటు సరసం మోతాదు పెరిగిందని అక్క అనుకుంటుందా నేను అనుకుంటాను బావగారు, మీరేమనుకోకండి.
మోటు సరసం చాలు లేవోయి నీటుగాడా అని సాంగ్ లో ఉంటే ఏం చేయాలి? అదే చంద్రగుప్తలో చిరునవ్వుల తొలకరిలో అంటే నాజూగ్గా ముట్టుకున్నట్టు చేయలా?
చేశారు చేశారు.
పాట పాటకి పాత్ర పాత్రకి వేరియేషన్స్ ఉండాలి.
ఉండాలి ఉండాలి.
జనరేషన్ ని బట్టి మనం మారితేనే మనం చెప్పేది జనం వింటారు. చూస్తూ ఉండండి, ఈ సినిమా సెన్సేషన్ అవుతుంది, ఎన్నో సినిమాలకి ఇన్స్పిరేషన్ అవుతుంది.
అవుతుంది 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 బావగారు, తప్పకుండా
అవ్వాలి.
దివిసీమలో ఉప్పెన ఈ శతాబ్దిలోనే అతి పెద్దదిగా భావిస్తున్న ఈ ఉప్పెన వలన దివిసీమ దాదాపు కొట్టుకుపోయింది.
తుఫాన్ అంట బావా, పెరుగుతుందంట వర్షం. షూటింగ్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ చెప్పేయండి.
నిమ్మకూరికి చేసినా కొమరవోలుకి చేసినా ఫోన్ కలవట్లేదు బాబాయ్. పెద్ద గాలివాన అంటున్నారు. మేమొచ్చి ఈ మద్రాసులో ఉంటున్నాం, మన వాళ్ళంతా అక్కడే ఉన్నారాయే. భయం ఉంటుందిగా బాబాయ్. అమ్మో, కరెంటు స్తంభాలు కూలిపోయాయా? ఇక పాకల్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? శవ్వాలా? ఏంటి బాబాయ్ నువ్వు చెప్పేది? మన వాళ్ళంతా ఎలా ఉన్నారు?
చుట్టుపక్క ఊళ్ళు ఎలా ఉన్నాయో కనుక్కో.
పక్క ఊళ్ళన్నీ ఎలా ఉన్నాయని అడుగుతున్నారు. ఏంటి, ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోయాయా? చాలా మంది చచ్చిపోయారా? అయ్యో!
బ్రదర్, ఏం చేద్దాం?
నాడు రాయలసీమ క్షామ నివారణ కోసం మా సినీ పరిశ్రమ జోలి పట్టింది. వీర జవాన్ల కోసం విరాళాలు సేకరించింది. ఇలా అవసరమైన ప్రతిసారి మా వంతు బాధ్యతను నిర్వర్తించాం. అదే స్ఫూర్తితో ఇప్పుడు దివిసీమ కోసం తరలి వస్తున్నాం.
నమస్కారం. ఈ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సంక్షేమ నిధి కొన్ని కన్నీళ్లు తుడిచిన మా ఆశయం ఫలించినట్టే. మీ అందరి సహకారం ఉంటుందని, ఉండాలని ఆశిస్తున్నాం.
వదిన ఇక్కడ లేదుగా అన్నయ్య, మొదటి చందా నేను వేస్తాను.
శుభం. ఏ తమ్ముడు,
అన్నయ్య, మీరు ప్రేమ్ నగర్ సినిమాలో నిజంగా అంతమంది తాగారా?
అదంతా నటనమ్మా. నేనేమన్నా తాగుబోతులా కనపడుతున్నానా?
నేను చెప్పానుగా, మా బాలరాజు చాలా చాలా మంచోడు.
చల్లగుండండమ్మా.
అన్నయ్య.
మంగళసూత్రం.
పర్లేదన్నయ్యా, ఆడదాని ఐదోతనానికి పసుపు తాడు సరిపోద్దిగా. ఈ బంగారం నీకిత్తే చాలా మంది బొట్ట నిలబడుద్ది.
బంగారు తల్లి, పచ్చగా ఉండమ్మా.